అందరికీ నమస్కారం. చక్కగా ఈ అక్టోబర్ మాసంలో మళ్ళీ కర్కాటక రాశి వారి ఫలితాలతో మేము ముందుకు వచ్చాను. కర్కాటక రాశి అంటే ఏం లేదండి, పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు. ఈ పాదాల్లో జన్మించిన వాళ్ళు కర్కాటక రాశి అందరికీ తెలిసిందే. ఈ రాశి వాళ్ళకి ఈ అక్టోబర్ మాసంలో ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఈ నెల శ్రమతో కూడిన ఫలితాలు గోచరిస్తున్నాయి. చిన్న చిన్న ఖర్చులు కూడా రావటము, పనులు ఆలస్యం కావటం అయితే సూచన మాత్రంగా చెప్పవచ్చు. అయినప్పటికీ ఈ నెల మీ జీవితంలో ఒక ప్రత్యేకమైన అధ్యాయాన్ని ప్రారంభిస్తారు. మీరు చేసే ప్రతి పని, ప్రయత్నము ఫలవంతమవుతుంది. ఓపికతో ఈ నెలతో మీరు పడిన శ్రమ, ఎదుర్కొనే సవాళ్ళు, చేసిన ఖర్చులు ఇవన్నీ ఎప్పటికీ వృధా పోవు. ఖచ్చితమైన ఫలితాన్ని అందుకుంటారు. కొత్త కొత్త ప్రాజెక్టులు పని పని మీద భవిష్యత్తులో మంచి లాభాలను తెచ్చిపెడుతుంది. ఈ నెలలో ఆత్మవిశ్వాసంతో మంచి విజయాలను సాధిస్తారు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి, భవిష్యత్తులో మీరంత ఉన్నత స్థాయికి ఎదగటానికి కూడా ఈ నెల మీకు బేస్మెంట్గా ఉపయోగపడుతుంది. మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడే అవకాశం ఉంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు రావచ్చు. వ్యాపారంలో కూడా అధిక లాభాలు, అదనపు లాభాలు రావచ్చు. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచి మీరు మరింత స్థిరంగా ఉండటానికి నెల దోహదపడుతుంది. మీరు చేసే పొదుపు, పెట్టుబడులు భవిష్యత్తులో మీకు ఆర్థిక భరోసాను అందిస్తాయి. మీరు డబ్బు విషయంలో ఎదుర్కొన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీరు ఆర్థికంగా మరింత స్వతంత్రంగా, ఇండివిజువల్గా వ్యవహరించగలుగుతారు. బహుశా మీరు చాలా కాలంగా తీర్చుకోలేకపోతున్న అప్పులు కూడా ఈ నెలలో తీరిపోతాయి. మీరు కొనాలనుకుంటున్న విలువైన వస్తువులను కొనుక్కోవచ్చు. ఆర్థిక స్వతంత్రంతో మీ మనస్సును మరింత తృప్తిని కూడా మీకు అందిస్తుంది ఈ మాసం. ఈ నెలలో మీ బంధుమిత్రుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఆశ్చర్యకరంగా వారు మీకు అవసరమైనప్పుడు సహాయం చేయటానికి కూడా సిద్ధంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వారి విజయాలుగా మీ విజయాలను భావించేటువంటి అవకాశం ఉంది. మీకు అలా సపోర్ట్ చేస్తారు. ఇది మీకు మానసికంగా ఒక రకమైన మనోధైర్యాన్ని ఇస్తుంది. మీ లక్ష్యాలను సాధించటంలో మీకు సహాయపడుతుంది. వారి సలహాలు, ప్రోత్సాహం మీకు కొత్త ఆలోచనలు రేకెత్తించి మీ ప్రయాణాన్ని మరింత సులభతరం చేసే అవకాశం ఉంది. మీరు ఒంటరిగా లేనని, వెనక అందరి అండా ఉన్నాయని గుర్తుంచుకోండి. వారి మద్దతు మీకు ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. మీరు ఏ లక్ష్యాన్ని సాధించగలరనే నమ్మకాన్ని కూడా మీకు కలిగిస్తుంది.
ప్రారంభించిన శుభకార్యాలన్నీ, ముఖ్యమైన పనులన్నీ కూడా కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడతాయి. అలాంటి పనులు ఈ నెలలో పూర్తయ్యే అవకాశమే ఉంది. మీకు చాలా సంతృప్తినైతే ఇస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. పనుల మీద కొత్త అవకాశాలను తెరిచి మీ జీవితాన్ని మరింత సుసంపన్నం చేసుకోండి. మీరు ఆశించిన కలలు ఈ నెలలో నెరవేరుతాయి. బహుశా మీరు చాలా కాలంగా ప్లాన్ చేస్తున్న ప్రయాణాలు కానీ, మీరు కొనాలనుకున్న ఇల్లు కానీ, ప్రారంభించాలనుకున్న కొత్త వ్యాపారాన్ని కానీ ఈ నెలలో ప్రారంభించేటువంటి అవకాశం మీకు కలగచ్చు. మీ విజయాలు మీకు గతంలో ఎదురైన నిరాశను మరిచిపోయేలా చేస్తాయి. మరియు భవిష్యత్తుకు మరింత ఆశను, దృఢమైన ఆత్మవిశ్వాసాన్ని కూడా మీకు పరిస్థితులు కలిగిస్తాయి. ఇక అక్టోబర్ మాసంలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి చిన్న చిన్న ఒడిదుడుకులలో కూడినటువంటి సంతృప్తి కలుగుతుంది. గౌరవం పెరిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆర్థిక పరిస్థితులు కొంత ఆందోళన కలిగించి సమయానికి అందుతాయా లేదా అనే అభద్రతను కలిగించినప్పటికీ మీకు పక్క వాళ్ళ సపోర్ట్ వల్ల మద్దతుతో ముందుకు వెళ్తారు. కొద్దిగా ఓర్పు, సహనము పాటించవలసిన అవసరం అయితే ముఖ్యమైన సూచన. కొత్త ఉద్యోగావకాశాలు కానీ, ప్రస్తుత ఉద్యోగంలో ఉన్నటువంటి ఆర్థికంగా మెరుగుపడే అవకాశం కానీ, చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్కి మార్గాలు కానీ మీకు ఓపెన్ అవుతాయి. మీ నైపుణ్యాన్ని, అంకిత భావాన్ని ఉన్నతాధికారులు ఐడెంటిఫై చేసి వాళ్ళ అప్రిషియేషన్ కూడా మీరు పొందుతారు. మీ సామాజిక స్థితి మెరుగుపడుతుంది. ప్రజల మన్ననలు పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. మీరు చేసే కార్యక్రమాలు సామాజిక కార్యక్రమాల ద్వారా అంతర్గతంగా వాళ్ళకి మీరేంటో తెలుస్తుంది. మీ మీద లోపల వాళ్ళకి గౌరవం ఉంటుంది, పైకి ఏమన్నప్పటికీ కూడా. ఇకపోతే మీ కుటుంబ సభ్యుల వ్యవహారానికి వస్తే పిల్లలతో వినోదమైన కార్యక్రమాలు, ఖర్చులు పెరిగేటువంటి వినోదాలు కూడా, విహారయాత్రలు కూడా చేసేటువంటి అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొనుగోలు, ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుంది. కనుక బడ్జెట్ని కొంచెం జాగ్రత్తగా నిర్వహించుకోండి. ఈ ఖర్చు మీకు ఆనందాన్ని ఇచ్చినప్పటికీ ఖర్చు పెరిగేటువంటి అవకాశం ఉందనేది గుర్తుపెట్టుకుని బడ్జెట్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇక సోదర సోదరీ వర్గంలో వ్యక్తిగత సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆరోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. ఇతర వ్యక్తుల వ్యక్తిగత సమస్యల జోలికి మీరు పోకుండా, ఇంటర్ఫీర్ కాకుండా ఉండండి. మానసిక ఒత్తిడి నుంచి బయటపడటానికి వాళ్ళ మోరల్ సపోర్టే తీసుకొని తప్పితే మిగతా ఫిజికల్గా, ఫైనాన్షియల్గా తీసుకోబాకండి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తి పంపకాలు కానీ, పిల్లల భవిష్యత్తు గురించి చర్చ కానీ, భిన్నాభిప్రాయాలు కలిగినప్పటికీ మధ్యవర్తిత్వంగా వహించి ఆలోచనలు ఒక సరళీకృతంగా మార్చుకుని ఓపికగా సమస్యను విని పరిష్కరించడానికి సమయస్ఫూర్తిగా లౌక్యంగా ప్రవర్తించండి. ఆదాయంలో ఊహించిన స్థాయిలో ఉండకపోవచ్చు. ఖర్చులు కూడా పెరిగేటువంటి పెట్టుబడులకి అవకాశం ఉండటం వల్ల జరగవచ్చు. మీ బడ్జెట్ని దెబ్బతీసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక సంయమనం పాటించి ఖర్చులను మదుపు చేసుకోండి. అలాగే వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడి రావాల్సి రావడం, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవాల్సిన విషయంలో ఆచితూచి వ్యవహరించండి. మార్కెట్ పరిస్థితులను అంచనా వేయటంలో పొరపాటు పడద్దు. అలాగే ఊహించిన నష్టాలు కూడా వస్తాయి కాబట్టి స్పెక్యులేషన్ వ్యాపారానికి దూరంగా ఉంటేనే మంచిది. మీ మానసిక స్థితికి వచ్చేసరికి ఏంటంటే ఈ నెలలో సవాళ్ళను ఎదుర్కోవటం వల్ల సమస్యల నుండి పారిపోకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొని పరిష్కరించడానికి ప్రయత్నించండి. అంతిమ విజయం మీదే అవుతుంది. ఆగిపోయిన పనులు శ్రమతో కూడినప్పటికీ పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. బంధుమిత్రుల నుండి మద్దతు లభిస్తుంది. మీరు సానుకూల దృక్పథంతో ఉండి మీ లక్ష్యాలను దృష్టి పెట్టి మీరు ఎదుర్కొనే సవాళ్లను సామరస్యంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళండి. కొత్త అధ్యాయాలకు ప్రారంభమవుతుంది. కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. కొత్త విషయాలు కూడా సాధించబోతున్నారు. కాబట్టి మీ కలలను సాకారం చేసుకోవటానికి జీవితంలో ఏదో ఒక రోజు జరుగుతుంది. ఆ రోజు ఈ నెలలోనే వస్తుంది. మీరు ఓపికతో ఉండాలంతే. లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేయాలి. మీ కృషి మరియు బంధుమిత్రుల మద్దతుతో ముందుకు వెళ్ళండి. ఆర్థిక సాయం కాకుండా మానసిక ధైర్యాన్ని మాత్రం నుంచి వాళ్ళ నుంచి పొందండి. ఈ నెలలో ఒక చిన్న చిన్న పరిహారాలు అమ్మవారికి సంబంధించి పార్వతీ పరమేశ్వరుల సహితంగా ఉన్న అమ్మవారిని పూజించండి. లక్ష్మీనారాయణ స్వరూపంగా ఉన్న స్వామివారిని పూజించండి. ఇలా చేయటం వల్ల మీకు కుటుంబ సౌఖ్యం కలిగి అందరి అండ, ఆర్థిక పురుపుష్టి, ధైర్యము, విజయము కలుగుతాయి. ఈ మాసం మీకు దిగ్విజయం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.